నిన్నటి తరం టాప్ మ్యూజిక్ డైరెక్టర్ల పేరు తీసుకొస్తే అందులో ఖచ్చితంగా మొదటి వరుసలో ఉండే పేరు మెలోడీ బ్రహ్మ మణిశర్మ. ఈ శతాబ్దం ప్రారంభంలో ప్రతి అగ్ర హీరో సినిమాకు ఆయనే సంగీత దర్శకుడు. Mass, melody, fast beat, BGM ఇలా ఏదైనా తన మార్క్ స్పష్టంగా కనిపించేది. కానీ తర్వాత తర్వాత డీఎస్పీ మరియు తమన్ హవా పెరగడమే కాక పరభాషా సంగీత దర్శకులు కూడా తెలుగులోకి ఎంట్రీ ఇవ్వడం స్టార్ట్ చేయటంతో మణిశర్మకు అవకాశాలు బాగా తగ్గాయి. ఇప్పుడు దీని గురించే ఓ యూట్యూబ్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మణి కాస్త ఎమోషనల్ గా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ మరియు మహేష్ బాబు లాంటి హీరోలు తనకు కూడా అవకాశాలు ఇవ్వొచ్చని, అప్పుడు ఆడియన్స్ కు కూడా కాస్త భిన్నమైన మ్యూజిక్ విన్న ఫీల్ వస్తుందని మణి అన్నారు. 5 సినిమాలుంటే అందులో రెండేసి డీఎస్పీ మరియు తమన్ కు ఇచ్చేసి తనకు ఒక్క సినిమా ఇచ్చినా చాలని మణిశర్మ అన్నారు. ఈ విషయాన్ని ఎక్కడా చెప్పలేదని, ఏ హీరోను అవకాశం కోసం అడగలేదన్నారు. ఒకప్పుడు టాప్ సంగీత దర్శకుడు ఇప్పుడు ఇలా అవకాశాల గురించి మాట్లాడటం తెలుగు సినిమా అభిమానులకు వినడానికి కాస్త కష్టంగా ఉంది. చాలా మంది సోషల్ మీడియాలో పాపం మణిశర్మ అని కామెంట్స్ చేస్తున్నారు.